Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైని చాలా సులభంగా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన చికెన్ ఫ్రై అయితే చాలా రుచికరంగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అందరూ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి నోరూరించే ఈ చికెన్ ఫ్రైని ఇప్పుడు చాలా సులభంగా ఎలా చేయాలో చూసేద్దామండి. చికెన్ ఫ్రై కోసం ముందుగా చికెన్ని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. ఈ చికెన్ని ఒక 2 టైమ్స్ వరకు వాటర్లో ఉప్పు వేసుకొని కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మరొక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా చికెన్ కడిగిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవడం వలన వాటర్ అనేవి ఎక్కువగా ఉండవండి. మనం వండేటప్పుడు ఎక్కువగా వాటర్ రావు. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం, తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని ఈ విధంగా నిమ్మరసం పిండేసుకొని వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల చికెన్ అనేది నీచు వాసన రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నిమ్మరసం, కారం, ఉప్పు వేసిన తర్వాత చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇలా ఒక 10 to 15 minutes వరకు పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి లేదా ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. తర్వాత దీనిలో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక 3 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. మనం వేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా వేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఇలా ఒక రెమ్మ కరివేపాకు వేస్తే చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కరివేపాకు, పుదీనా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీనిలోకి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత పోపును మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కలుపుకొని పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలండి. ఈ చికెన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం, పసుపు, ఉల్లిపాయలు మొత్తం చికెన్లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలో మరొక టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా చికెన్ ఫ్రైలో కొంచెం మిరియాల పొడి వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గరం మసాలా, మిరియాల పొడి వేసిన తర్వాత చికెన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. దీనిలోని ఏమైనా వాటర్ ఉంటే ఆ వాటర్తో చికెన్ ఉడికిపోతుంది. ఇలా 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. దగ్గర ఉండి కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఆయిల్లో చికెన్ని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అనేది తొందరగా ఫ్రై అవుతుందండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా అయిపోతుందండి చికెన్ అనేది. చికెన్ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కసూరి మేతి కూడా ఈ విధంగా అరచేతిలో తీసుకొని ఇలా కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఈ కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చికెన్లో. కొత్తిమీర కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి చికెన్ ఫ్రైని బాగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. మనం చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు కారం వేసి నానబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం వేయాల్సిన అవసరం లేదండి. దీనిలోకి మిరియాల పొడి, గరం మసాలా వేసాం కాబట్టి కారం వేయాల్సిన అవసరం లేదు. అంతేనండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో రుచికరంగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చికెన్ ఫ్రై అయితే చాలా బాగుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఫ్రై చేసిన చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది. చాలా రుచికరంగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. ధన్యవాదములు.